నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుడి నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. చిన్న మాట వినండి అయ్యా, అమ్మ వినండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపు చెప్పి నేను ముగించేస్తాను. రోమాపత్రిక ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉన్న ఈ మాట సామాన్యమైన మాట కాదు. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు. అందరు నాతో ఈ మాట చెప్పండి, మళ్ళీ చెప్పాలి. ప్రపంచాన్ని ఆశ్చర్యకరంగా ప్రభావితం చేసిన వాక్యం ఈ వాక్యం. దేని చెప్పండి? ప్రపంచాన్నే ప్రభావితం చేసిన వాక్యం ఇది. ప్రప అప్పటి వరకు జరుగుతున్న ప్రపంచ దేశాల చరిత్ర మారిపోయి భవిష్యత్తు ఒక ఆశ్చర్యకరమైన అద్భుతమైన మలుపు తిరిగిన సంఘటన. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు. రోమా ఒకటి పదిహేడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఇది నవంబర్ రెండు, రెండు రోజుల కిందట అక్టోబర్ ముప్పై ఒకటి చెప్పండి, ప్రపంచ సంస్కరణ ఉద్యమంగా ఈ ప్రపంచంలో ఉన్న లక్షల సంఘాలు, లక్షల క్రైస్తవ సంఘాలు ప్రపంచ క్రైస్తవ సంస్కరణోద్యమంగా ఆ రోజును జరుపుకున్నారు. ప్రతి సంవత్సరం జరుపుకుంటారు ప్రపంచ క్రైస్తవ సంస్కరణ ఉద్యమం. దాని గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి. నేను ప్రాముఖ్యమైన విషయం చెప్తాను. అప్పటి వరకు ఈ ప్రపంచాన్ని, ఈ ప్రపంచమంతా ఒకటే సంఘం ఉండేది, వేరే సంఘాలే ఉండేవి కావు. ఇప్పటికి దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం వరకు, ఇప్పుడు చెప్పండి, క్రైస్తవ్యం ప్రారంభమై రెండు వేల సంవత్సరాలు, పదహారు వందల సంవత్సరాలు ఒకటే సంఘం. అదేంటంటే ఆర్సిఎం, రోమన్ కేథలిక్ మిషన్, ఇదే ఉండేది.
క్రైస్తవ్యం యేసు ప్రభు మరణించి పాతి పెట్టబడి తిరిగి లేచిన తర్వాత నాలుగు వందల సంవత్సరాలు రక్తపాతం మధ్య క్రీస్తు సువార్త ప్రపంచ దేశాలంతటా వ్యాపించింది. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలమ్మా? ఇలా చూపించండి. ఏంటిది? నా నాలుగు వేలు కాదు, నాలుగు వందల సంవత్సరాలు. ఏం చెప్పండి?
నాలుగు వందల సంవత్సరాలు.
రక్తపాతం మధ్య పౌలు తల నరకబడి చంపబడ్డాడు. రోమాపట్నంలోనే పేతురు తలకిందులుగా సిలువేయబడి చంపబడ్డాడు. అంద్రేయాని ఆయా దేశాల్లో చంపేశారు. తోమాని ఇండియాలో చంపేశారు. వాళ్ళు చావటానికి ముందు, చంపబడటానికి ముందు క్రైస్తవ్యాన్ని ఆయా దేశాల్లో యేసు రక్తాన్ని ప్రకటించటానికి తమ ఒంట్లో ఉన్న రక్తాన్ని ధారపోసి ప్రపంచమంతా సువార్త వ్యాపింపజేశారు. హల్లెలూయా. ఈ నాలుగు వందల సంవత్సరాలు రోమా చక్రవర్తులైన నీరో, డొమిషియన్ ఇటువంటి భయంకరమైన నిరంకుశ చక్రవర్తుల ద్వారా క్రైస్తవుల్ని, పాస్టర్లని చంపటం ద్వారా క్రైస్తవ్యాన్ని అణిచివేద్దామని చెప్పి ప్రయత్నం చేసిన సైతాను అది వల్ల పడక ఇక లాభం లేదని తన పథకాన్ని మార్చుకొని క్రైస్తవ్యాన్ని హింసించే ఏ చక్రవర్తులు క్రైస్తవుల్ని చంపారో, పాస్టర్లను చంపారో, ఏ క్రైస్తవులు లక్షల మంది క్రైస్తవుల రక్తాన్ని ధారపోశారో వాళ్ళల్లో ఒకడైన కాన్స్టాంటైన్ చక్రవర్తి, పేరు చెప్పండి. ఆయన క్రైస్తవుల్ని హింసిస్తూ ఉండగానే వేరే దేశం మీద యుద్ధానికి వెళ్తే ఆ యుద్ధంలో ఓడిపోయే పరిస్థితుల్లో తన దేవతలకందరికీ ప్రార్థన చేసి లాభం లేక ఆఖరికి క్రైస్తవుల దేవుడైన ప్రభువా, నన్ను ఈ యుద్ధంలో జయిస్తే నీ నీ బిడ్డల్ని, నీ క్రైస్తవుల్ని చంపటం ఆపేసి నేను కూడా మీ మతాన్ని స్వీకరిస్తానని చెప్పి ప్రార్థన చేస్తున్నాడంట. ఆ రాత్రి ఆయనకి దర్శనములో సిలువ కనపడిందంట. ఏం చెప్పండి? తర్వాత చేసే యుద్ధంలో ఆయన ఏం చేశాడంటే ఒక పెద్ద బంగారపు సిలువ చేపించి ఆ సిలువతోటి యుద్ధానికి వెళ్తే శత్రువుల మీద ఆశ్చర్యకరంగా జయం పొందుకున్నాడు. అసలు దారుణంగా నాశనం అయిపోవాల్సిన వాడు ఆశ్చర్యకరంగా జయం పొందుకున్నాడు. హల్లెలూయా. అక్కడి నుంచి తన పూజించే దేవుళ్ళు, దేవతలు అందరినీ విడిచిపెట్టి క్రైస్తవుల్ని చంపొద్దు, పాస్టర్లను చంపొద్దు, అసలు నేను కూడా క్రైస్తవుని అవుతున్నాను, రోమా మతమే క్రైస్తవ మతం అని ప్రకటించాడు. హల్లెలూయా. ఏ మతం చెప్పాలి? ఏంటది? రోమా మతమే క్రైస్తవం.
అప్పటి వరకు రక్తం ధారపోస్తూ కూడా యేసయ్య సువార్తను ప్రకటిస్తూ చచ్చిపోయేవాళ్ళు. ఒక పెద్ద స్టేడియం లాగా ఉండేదమ్మా, అయ్యా ఒక స్టేడియం లాగా ఉండేది. ఇప్పుడు క్రికెట్ని ఏ విధంగా చూడటానికి వెళ్తున్నారో అలాగ సమకూడేవాళ్ళు ఆ స్టేడియంలో. క్రైస్తవులు ప్రార్థన చేసుకునే క్రైస్తవుల్ని ఒక యాభై మందిని వంద మందిని తెచ్చి ఆ గ్రౌండ్లో వదిలేవాళ్ళు. పెద్ద పెద్ద వాహనాల్లో పులుల్ని సింహాలని బోనులు తీసుకొచ్చి ఆ బోనులు క్రైస్తవుల ముందు ఇప్పేవాళ్ళు. ఆ పులులు సింహాలు క్రైస్తవుల్ని, ఆడవాళ్ళని, మగవాళ్ళని, బాయ్స్ని, గర్ల్స్ని వెంటబడి వెంటబడి తరిమి తరిమి పీక్కొని రక్తం తాగి తినేస్తుంటే హ్యాపీగా చూసేవాళ్ళు. ఎలా చెప్పండి? రోమా చక్రవర్తి కూడా వచ్చేవాడు హ్యాపీగా చూ ఆ క్రైస్తవులేమో చచ్చిపోతూ కూడా ఆ క్రూర మృగాల నుంచి తప్పించుకోవటానికి పరిగెడుతూ కూడా ఏసయ్యా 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 మా ప్రాణం పోయినా నేను వదిలిపెట్టమయ్యా అని చెప్పి కేకలేస్తూ చచ్చిపోతుంటే ఈ స్టేడియంలో ఉన్న వాళ్ళలో ఎక్కువ మంది వీళ్ళు చచ్చిపోతూ కూడా యేసు ప్రభుని వదిలిపెట్టట్లేదంటే ఆయనే నిజమైన దేవుడు అయి ఉంటాడు. హల్లెలూయా. అలా వచ్చిన వాళ్ళు అనేక మంది మారేవాళ్ళు. క్రైస్తవుల్ని చంపటం చూసేవాళ్ళు చచ్చిపోతూ కూడా దెబ్బలు తింటూ రక్తం ధారపోస్తూ కూడా వాళ్ళు క్రీస్తుని నమ్ముకొని చేస్తున్న గొప్ప కార్యాలకి యేసు ప్రభు నమ్ముకునే వాళ్ళు శ్రమల మధ్య, కష్టాల మధ్య, అవమానాల మధ్య ప్రార్థనతోటి, ఉపవాస ప్రార్థనతోటి గొప్పగా ప్రపంచ దేశాల్లోకి నాలుగు వందల సంవత్సరాల్లోనే క్రైస్తవ్యం వ్యాపించింది. అప్పుడు సైతాన్ని కాన్స్టాంటైన్ చక్రవర్తి మారటం వల్ల సైతాన్ ఏం చేసిందంటే క్రైస్తవ్యాన్ని రాజమతం చేసిన తర్వాత పాస్టర్లకి జీతాలు ప్రకటించాడు. ఒక వంద వంద నూట యాభై మంది పాస్టర్లకి, అధికారి అయిన పాస్టర్లకి బిషప్ అనే పేరు పెట్టాడు. ఏం పేరు చెప్పండి? బిషప్. ఈ క్రైస్తవులందరికీ అధిపతి పోప్. జీతాలు, దేవాలయాలు కట్టించటం, బాగా క్రైస్తవ్యాన్ని ఆదరించేసరికి శ్రమలు, కష్టాలు, రక్తపాతం, హింస, దౌర్జన్యం ఆగిపోయేసరికి పాస్టర్లలో, బిషప్పుల్లో శరీర కార్యాలు ఎక్కువైపోయాయి. ఏం చెప్పండి? దాని గురించి నేను తర్వాత విపులంగా చెప్తాను, ఇప్పుడు త్వర త్వరగా ముగిస్తాను. ఈ బిషప్లు ఎట్లా తయారయ్యారంటే ఒక వంద నూట యాభై రెండు వందల మందికి పాస్టర్లకి బిషప్లు ఒక చిన్న సామంత రాజుల్లాగా తయారయ్యారు. ఎలా చెప్పండి? వాళ్ళకు ఒక సైన్యం ఉండేది, వాళ్ళ చేతుల కింద భూములు ఉండేవి, వాళ్ళ చేతుల కింద అధికారం ఉండేది. నేను ఏం చెప్తున్నాను? France, Germany, Italy, England, Spain, ఆ క్రైస్తవ దే ఆ దేశాలన్నీ ఆ దేశాలకు అప్పుడు రాజులు పరిపాలించేవాళ్ళు. రాజులు కూడా పోపు అధికారం కింద ఉండేవాళ్ళు. హల్లెలూయా. ఎవరు చెప్పండి? యేసు ప్రభు సిలువ మీద చచ్చిపోయింది ఈ చెక్క మీదే అని చెప్పి, ఇది ఇది సిలువ చెక్క, సిలువ చెక్కలోని మొక్క ఇది అని చెప్పి దీన్ని పట్టుకున్న ఆశీర్వాదం, దీన్ని చూసిన ఆశీర్వాదం, దీన్ని తాకిన ఆశీర్వాదం అని చెప్పి అలాగా మూఢాచారాలు. ఇది యేసు ప్రభు తల్లి అయిన మరియ వస్త్రం, ఇది యేసు ప్రభుని సిలువ సిలువేస్తున్నప్పుడు ఆయన వేసుకున్న వస్త్రం అని చెప్పి యేసు ప్రభు వస్త్రాల మీద, మరియ వస్త్రాల మీద, సిలువ చెక్కల మీద మూఢనమ్మకాలని వ్యాపింపజేశారు. విశ్వాసం అన్న మాట పక్కెళ్ళిపోయింది, మూఢాచారాలు. ఏం చెప్పండి? ఇప్పుడు యేసు ప్రభు సిలువ మీద చచ్చిపోయింది ఒకటే చెక్క, ఒక నిలువు చెక్క, ఒక అడ్డ చెక్క. ఆ రోజుల్లో అన్ని దేశాల్లో బిషప్పులు చూపించే సిలువ చెక్కలో ఇది యేసు ప్రభు సిలువ మొక్క, సిలువ చెక్క అని చూపించే చెక్కలన్నీ కనుక వేస్తే ఒక పెద్ద ఓడకయ్యాయంట. ఏం చెప్పండి? ఎక్కడి నుంచి వచ్చినాయి అవన్నీ? ఒట్టిదే. ఇది యేసు ప్రభు సిలువ చెక్క అని చెప్తే ప్రజలు నమ్ముతారు, కానుకలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు. ప్రార్థన లేదు, ఉపవాసం లేదు, విశ్వాసం లేదు, కేవలం ఆచారాలు, సాంప్రదాయాలు, కొవ్వొత్తులు ముట్టించటం, మోకాళ్ళ మీద ఊరక అలాగా జపాలు చేయటం, ఇలాగా. ఈ బిషప్పులు, పాస్టర్లు శ్రమలు కష్టాలు ఆగిపోయేసరికి విపరీతమైన భోగాలకు అలవాటు పడ్డారు, విపరీతమైన చెడు అలవాట్లకు లోనయ్యారు. వాళ్ళు చేసుకోవటానికి పెళ్లి చేసుకోమని చెప్తారు, కానీ ఆ రోజుల్లో రహస్యంగా రెండు మూడు కుటుంబాలు ఉండేవి. వాళ్ళకి చాలా భయంకరమైన కార్యక్రమాలు జరిగాయి. ముఖ్యంగా రోమాలో ఒక పెద్ద చర్చిని కడుతూ పోప్ లియో టెన్, పోప్ పేరు, ఆయన అంటాడు పాప పరిహార పత్రాలు ప్రపంచమంతా ఈ క్రైస్తవుల మధ్య వీటిని వ్యాపింపజేశారు. ఏం చెప్పండి? పాప పరిహార పత్రాలు. ఈ పత్రం మీరు కొంటే మీ నాన్న తాగుబోతై నరకంలో కాలిపోతున్నా మీరు డబ్బులు పెట్టి ఈ పాప పరిహార పత్రం కొన్నారంటే మీ నాన్న, మీ తాత ఆత్మ నరకంలో నుంచి పరలోకానికి వెళ్ళిపోతాయి. ఎలాగమ్మా? నరకంలో నుంచి మా నాన్న నరకంలో కాలిపోతున్నాడు, నేను కష్టపడి సంపాదించిన డబ్బు ద్వారా మా ఆత్మ ఆత్మ నరకం నుంచి పరలోకానికి పోతుంది, నాకు అంతకంటే ఏం కావాలని ఆస్తులు అమ్మి అప్పులు చేసి భయంకరంగా భూములు ఎకరాలు ఎకరాలు తెగనమ్మి ఈ పాప పరిహార పత్రాలు కొనేవాళ్ళు.
తాగుబోతులు విజృంభించేవాళ్ళు. నేను ఎంత తాగినా నేను ఆ పత్రం కొంటే నరకానికి వెళ్తాను. పాప భీతి ఉండేది కాదు. ముఖ్యమైన కారణం ఏంటంటే ఆ రోజుల్లో ఇలాగా వాళ్ళ వాళ్ళ భాషల్లో ఎవరి దగ్గర బైబిల్ ఉండేది కాదు. రోమా పోపు దగ్గర, బిషప్పుల దగ్గర, పాస్టర్ల దగ్గర మాత్రమే బైబిల్ ఉండేది. అది కూడా లాటిన్ భాషలో ఉండేది. ఎక్కడ చెప్పండి? బైబిల్లో ఏముందో ప్రజలకు తెలియదు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు? ఇలాగే ఉంది, ఇదిగో చెక్క మొక్కు డబ్బులు, ఇదిగో పాప పరిహార పత్రం, నువ్వు నరకానికి వెళ్ళకుండా పరలోకానికి వెళ్ళాలన్నా, మీ తాత మీ ముత్తాత ఆత్మ నరకం నుంచి పరలోకాలకు వెళ్ళాలన్నా డబ్బులు పెట్టుకోను. ఇక్కడ ఎప్పుడైతే నువ్వు డబ్బులు పెట్టి కొంటావో వెంటనే మీ తాతల ఆత్మలు మీ అమ్మల నరకంలోంచి పరలోకానికి వెళ్తాయి. ఇలా వచ్చేసి ఆ కాలంలో పుట్టిన వాడే ఈ రోమా ప్రీస్టుల్లో బిషప్పుల్లో ఒకడైన మార్టిన్ లూథర్. పేరు చెప్పండి. ఈయన వాస్తవానికి లాయర్. వాళ్ళ నాన్న ఈయన్ని పెద్ద లాయర్గా చూడాలని లా చదివించాడు. న్యాయవాది వృత్తిలో ఉన్నాడు ఆయన. ఒకరోజు ఆయన ఆయన స్నేహితులు జర్మనీ దేశంలో ఒక ప్రాంతానికి వెళ్తూ ఉండగా భయంకరమైన పెను తుఫాను వచ్చింది. ఏంటమ్మా పెను తుఫాను? ఇద్దరు కూడా ఒక చెట్టు కిందకి వెళ్ళారు. ఆ భయంకరమైన పెను తుఫానులో చిక్కుకుపోయారు. బతుకుతామని ఆశపోయింది. ఈలోపు ఒక పెద్ద పిడుగుబడి మార్టిన్ లూథర్ పక్కనే ఉన్న స్నేహితుల మీద పిడుగుపడింది, చచ్చిపోయాడు. ఆ షాకుకి, పిడుగు షాక్కి ఈయన కూడా మూర్చపోయినంత పని అయిపోయింది. తన కళ్ళ ముందే తన స్నేహితుడు పిడుగుబడి చచ్చిపోవటం చూశాడు. వెంటనే ఆయనకి, నా స్నేహితుడు చచ్చిపోయాడు, నేను చచ్చిపోతే నా పరిస్థితి ఏంటి అనే వైరాగ్యం వచ్చేసి, నేను ఇక న్యాయవాది నవ్వను, లాయర్ నవ్వను, నేను ప్రభువుని నమ్ముకుంటాను, యేసు ప్రభు లోతులకి భక్తి లోపలికి వెళ్తాను, నేను ఒక సేవకుడిని ప్రీస్టుని అవుతాను. ఏం చెప్పండి? ప్రీస్ట్ అంటే ఆ రోజుల్లో అలాగా ఈ రోమన్ కేథలిక్ మిషన్లో ప్రీస్ట్ అయ్యాడు. మంచి విద్ విద్వాంసుడు, పాస్టర్లకే పాస్టర్ ఆయన. లాటిన్ భాషలో బైబిల్ చదువుతున్నాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, నేను తొందరగా చెప్తున్నాను. లాటిన్ భాషలో ఈయన బైబిల్ చదువుతుంటే ఈ మాట పట్టుకుంది, నీతిమంతుడు విశ్వాస మూలంగా. మరి ఇదేంటి ఈ ఆచారాలేంటి, ఈ పాపపరిహార పత్రాలేంటి, ఈ సిలువ ముక్కలేంటి, యేసుప్రభు వస్త్రాలు మరి వస్త్రాలను చెప్పబడుతున్న ఈ వస్త్రాలేంటి? అసలు ప్రార్థన, ఉపవాసం, విశ్వాసం, నిరీక్షణ ఇవి కదా కావాల్సింది.
ఈ ఈ విధంగా ఈ పాస్టర్లు ఈ విధంగా చెడిపోయారు, ఈ ప్రపంచమంతా ఎందుకు ఇంత భయంకరంగా దేవుడి వాక్యంలో ఉన్న వాక్యానికి వ్యతిరేకంగా సైతాను ఈ విధంగా చర్చిల్ని పరిపాలన చేస్తుందని ఆలోచించుకొని ఆయన లోతుగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, ఇది తప్పు, ఆచారాలు సాంప్రదాయాలు మనుషుల్ని పరలోకానికి తీసుకెళ్ళవు, విశ్వాసం, ఏం చెప్పండి, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడని చెప్పి ఆయన బైబిల్ని, అసలు ఇదంతా జరగటానికి కారణం ఏంటంటే ఈ ప్రజలకి వాక్యం తెలియదు. పాస్టర్లు ఏం చెప్తే అదే నమ్ముతున్నారు, బిషప్లు ఏం చెప్తే అదే నమ్ముతున్నారు, పోపులు ఏం చెప్తే అదే నమ్ముతున్నారు. ఎందుకు? బైబిల్ ఎట్లా రాసిందని వాళ్ళు చెప్తున్నారు, అలా రాసి లేదు కదా అని అడగటానికి ప్రజలకి వాక్యం అందుబాటులో లేదు. అందుకని బైబిల్ని లాటిన్ భాషలో నుంచి వాళ్ళ సొంత భాష, వాళ్ళ దేశస్తుల భాష జర్మనీ భాషలోకి తర్జుమా చేస్తున్నప్పుడు ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శోధనలు. వీడు సైతానికి సంబంధించినోడు మమ్మల్ని ఎదిరిస్తున్నాడు అని చెప్పి చంపడానికి చాలా ప్రయత్నం చేశారు. చాలా గట్టి పోరాటాలు ఎదుర్కొని దేవుడి సహాయంతో జర్మనీ భాషలోకి బైబిల్ని తర్జుమా చేశాడు. హల్లెలూయా. అప్పటికి ప్రజలకి సత్యం అర్థమైంది. విశ్వాసం, ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఇవే ఆత్మల్ని పరలోకానికి చేరుస్తాయి. కానీ ఆచారాలు, మొక్కుబళ్ళు, సిలువ చెక్కలు, లేదా ఈ మేరీ వస్త్రాలు, లేదా ఈ యేసు ప్రభు వస్త్రాలు చెప్పబడుతుంది ఇవి కావు. బైబిల్లో పరిశుద్ధత గురించి దేవుడు బోధించాడు. ఈ బిషప్పులు చేస్తుంది, పాస్టర్లు చేస్తుంది తప్పు. అసలు పాస్టర్లకి బిషప్పులకి సైన్యం ఏంటి? పాస్టర్లకి బిషప్పులకి ఇన్ని వందల కోట్ల ఆస్తులేంటి? యేసుప్రభు ఏమన్నాడు? నక్కలకి బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, నాకు తలవాల్చుకోవటానికైనా స్థానం లేదంటే ఈ పాస్టర్లు ఈ విధంగా స్థలాలు కొంటున్నారు, పొలాలు కొంటున్నారు, ఎస్టేట్లు కొంటున్నారు, బిల్డింగులు కొంటున్నారు. ఇది బైబిల్లో రాయబడింది వేరు, వీళ్ళు బోధిస్తుంది వేరని చెప్పి ఒక గొప్ప ఉజ్జీవం అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ప్రారంభమైంది. అందుకనే అక్టోబర్ ముప్పై ఒకటిని ప్రపంచ క్రైస్తవ మత ఉద్ధరణ దినంగా కొన్ని లక్షల సంఘాల్లో జరుపుకుంటారు. చెప్పండి గట్టిగా దేవుడికి. ఏ లూథర్ ఈ ఆర్సిఎం, ఈ రోమన్ కేథలిక్ పాస్టర్లు చేస్తున్న తప్పని స్వతంత్రంగా బయటకు వచ్చి ప్రొటెస్టెంట్ సంఘాన్ని స్థాపించాడో, కాలక్రమంలో ఆ లూథరన్కి సంబంధించిన సంఘాలు కూడా యథారాజా తథా ప్రజలాగా తయారయ్యారు. ఆర్సిఎం పాస్టర్ లాగానే ఈ పాస్టర్లు తయారయ్యారు, ఈ బిషప్పులు తయారయ్యారు. సొంత ఆస్తులు, సొంత పొలాలు, స్థలాలు కొనుక్కుంటున్నారు, భోగలాలసత్వానికి అలవాటు పడ్డారు. వాళ్ళు ఏ తప్పులు చూపించి బయటకు వచ్చారో వీళ్ళు అయ్యే తప్పులు చేస్తున్నారు.
అందుకనే ఇది కరెక్ట్ కాదు, వాళ్ళు చేస్తుంది వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తుంది ఏంటి, ఇది కూడా తప్పే కదా అని చెప్పి ఆ లూథరన్ చర్చిలో నుంచి తర్వాత కాలంలో మెథడిస్ట్ చర్చ్, మెథడిస్ట్ ఉద్యమం అని, కాల్వనిజం అని, ప్రొటెస్ట్ మార్టిన్ లూథర్ స్థాపించింది ప్రొటెస్టెంట్, ఆ ప్రొటెస్టెంట్లో నుంచే పెంటికోస్టల్ అని, కాల్వనిజం అని, చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ మెథడిస్ట్ అని, ఈ విధంగా రకరకాల శాఖలు రకరకాల శాఖలు రకరకాల మిషన్లు బయటకు వచ్చాయి. హల్లెలూయా. ఏదేమైనా ప్రపంచమంతా సువార్త వ్యాపించింది. ఈ బయటకు వచ్చిన సేవకులు ఏ ఏ దేశాలకు వెళ్తున్నారో ఆయా దేశాలలో వాళ్ళ సొంత భాషలోకి బైబిల్ని తర్జుమా చేశారు. వాళ్ళ సొంత భాషలో బైబిల్ చదువుకోవటం వల్ల బైబిల్లో ఏమి రాసుంది, ఈ పాస్టర్లు బోధిస్తుంది ఏంటి అని స్వతంత్రంగా తెలుసుకునే ఆ గొప్ప అవకాశం క్రైస్తవులకి, విశ్వాసులకు అందరికీ వచ్చింది. స్వేచ్ఛగా ప్రభువును ఆరాధన చేస్తున్నారు. పాస్టర్లు చెప్పింది నమ్మటం లేదు, దేవుడి వాక్యంలో ఉన్న దాని ప్రకారం ఎక్కువ మంది ప్రభువును ఆరాధన చేస్తున్నారు. హల్లెలూయా. అయితే దరిద్రం ఏంటంటే బయటికి వచ్చిన ఈ ఇండిపెండెంట్ పాస్టర్లలో కూడా ఆ రోజున బిషప్పులకి ఏ విధంగా సొంత సైన్యం, ఏంటది కింద సొంత వందల ఎకరాల భూములు. నేను ఒక మొన్న ఒక సోషల్ మీడియా స్క్రోలింగ్లో చూసా, ఎవడో పాస్టర్ అంట, ఎవరో పాస్టర్ ఆయన హైదరాబాద్లో పాస్టరు, ఆయన కనపట్ల ఆయన కొడుకు ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే ఆడికి ముందు నలుగురు బాడీ గార్డులు, వెనక నలుగురు బాడీ గార్డులు. ఎవరైనా సతీష్ కాదు, సల్వ సతీష్ కాదు, సరే ఆయన పెట్టుకున్నాడంటే అదొక లెక్క, పోతే పోని ఈయన ఇన్ని కోట్లు దోచుకుంటున్నాడు, వీళ్ళని చంపేస్తారేమో అనుకోవచ్చు. ఆయన కొడుకు నర్సరావుపేటకి చిలకలూరుపేటకి ఎట్ట తిరుగుతారో జనం అట్ట తిరుగుతున్నారు. ఫారిన్కి హైదరాబాద్కి, అమెరికాకి హైదరాబాద్, ఇంగ్లాండ్కి హైదరాబాద్ అట్ట తిరుగుతున్నారు. డబ్బులు ఎవరివి? కష్టపడి సంపాదించిన విశ్వాసులు రక్తాన్ని చెమటగా మార్చి దేవుడి సేవ చేయండి రా, నేను చేయలేకపోతున్నాను మీరు చేయండి రా దేవుడి సేవ అని చెప్పి రక్తాన్ని చెమటగా మార్చి ఇస్తుంటే ఆ రోజున బిషప్పులు, ఆ రోజున పాస్టర్లు ఏ విధంగా మార్టిన్ లూథర్ కాలంలో ఎలా భోగాలకు అలవాటు పడ్డారో వీళ్ళు ఇంకా భోగాలు పడకు, ఆడికి బాడీ గార్డులు, ఆడి కొడుకులకు బాడీ గార్డులు, వీళ్ళెంత, వీళ్ళ కెపాసిటీ ఎంత, వీళ్ళ జీవం ఎంత. వీళ్ళకి సేవకు వచ్చినప్పుడు పచ్చ మెతుకులు కూడా డబ్బులు లేవు. ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ డబ్బులు, ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ భోగాలు? పేదల రక్తాన్ని తాగుతూ ఆ రోజున ఆ మార్టిన్ లూథర్ కాలంలో ఆ పాస్టర్లు ఏ విధంగా భయంకరంగా దేవుడి వాక్యాన్ని తొక్కిపట్టి అన్యాయంగా కానుకలు వసూలు చేసి విస్తారమైన భోగాలకు అలవాటు పడ్డారో ఈ పాస్టర్లు ఈ రకంగా అలవాటు పడ్డారు.
ఇప్పుడు దీన్ని కూడా సంస్కరించాలా? సోదరులు చెప్పండి గట్టిగా దేవుడికి. మనం మార్టిన్ లూథర్ కాలంలో పుట్టలా, ఆయన చనిపోయి దాదాపు నాలుగు వందల సంవత్సరాల తర్వాత మనం పుట్టాం. ఇప్పుడు మన ముందు కూడా ఉన్నారు చెడ్డ పాస్టర్లు, ఇండిపెండెంట్ పాస్టర్లు. దేవుడి పేరుతోటి ఇష్టానుసారంగా లగ్జరీగా జీవించాడు. ఒక్కొక్కడు నలభై నలభై లక్షలు యాభై లక్షల కారు అవసరమా? అవసరమా? ఇచ్చింది దేనికోసం? సేవ కోసం, ఆత్మరక్షణ కోసం. ఎంతమంది ఉన్నారు ఇంకా రక్షించబడాల్సిన వాళ్ళు, మారు మనసు పొందాల్సిన వాళ్ళు, క్రీస్తు రక్తం మీద కడగబడాల్సిన ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారు, హిందువులు ఎంతమంది ఉన్నారు, జైన్లు ఎంతమంది ఉన్నారు, బౌద్ధులు ఎంతమంది ఉన్నారు, ఎదిస్టులు ఎంతమంది ఉన్నారు, దేవుడు లేడని చెప్పే కమ్యూనిస్టులు ఎంతమంది ఉన్నారు? వాళ్ళందరి ఆత్మల కొరకు వెచ్చించాల్సిన డబ్బులు వీళ్ళ సొంత కుటుంబ ఆస్తుల కొరకు, ఎంజాయ్మెంట్ కొరకు, ఎంటర్టైన్మెంట్ కొరకు వాడుతా క్రైస్తవ బాబాలాగా తయారయ్యారు, క్రైస్తవ స్వామీజీలాగా తయారయ్యారు. ఆ రోజున మార్టిన్ లూథర్ తిరుగుబాటు చేసినట్టు ఈ రోజున ఈ సొసైటీలో పేర్కొని పోయిన ఈ సైతాన్ సంబంధమైన క్రైస్తవ బాబాల మీద, స్వామీజీల మీద కూడా ఒక గొప్ప విప్లవం రావాలి. చూసిన చెప్పండి గట్టిగా దేవుడు. నాకెందుకులే నా భక్తి నేను చేసుకుంటానని మార్టిన్ లూథర్ అనుకుంటే అందరి చేతుల్లోకి బైబిల్ వచ్చేది కాదు. అందరూ తెగింపు చేసుకోవాలా, నా దేవుడి వాక్యం, నా దేవుడి సంఘం, నా క్రీస్తు రక్తమందు కడగబడ్డ సార్వత్రిక సంఘం కొరకు నేను దేవుడి కోసం నిలబడతాను అనే తపన రావాలా. వాక్యాన్ని చదవాలా, ధ్యానించాలా, వాక్యం కొరకు పోరాటం చెయ్యాలా. హల్లెలూయా. నా ఏడుందయ్యా బైబిల్లో వాక్యం కోసం పోరాటం చేయమని ఏడుంది? ప్రార్థన చేసుకుంటే బాగానే ఉంది, ఉపవాసం ఉందంటే బాగానే ఉంది, వాక్యం చదువుకుంటే బాగానే ఉంది, వాక్యం కోసం అందరూ పోరాటం చేయాలా? ఏడుంది బైబిల్లో అంటే ఉంది. యూదా పత్రిక రెండవ వచనములో రాయబడ్డ ఒక్క మాటను చూపించి నేను ముగించేస్తాను. ఆ పోరాటం, ఆ బోధ, బోధ నిమిత్తం ఆ పోరాటం నాకు ఉంది, నీకు ఉంది. చదువు, ఒకటే పత్రిక ఉంటుంది, యూదా పత్రిక మొట్టమొదటి రెండు వచనాలు.
ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేషాసక్తి గలవాడనై
ప్రియులారా, మనకందరికీ కలిగడి రక్షణను గూర్చి మీకు రాయాలని విశేష ఆసక్తిని గలవాడినై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడ్డ బోధ నిమిత్తం
ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలెనని
మీరు కూడా పోరాడాలని
మిమ్మును వేడుకొనుచున్నాను.
మిమ్మల్ని వేడుకుంటూ మీకు రాయాల్సి వచ్చింది.
వేడుకొనుచు మీకు వ్రాయవలసి
స్తోత్రం చెప్పండి. చెప్పాలి, చెప్పాలి, గట్టిగా చెప్పాలి. యూదా అంట, అపోస్తలుడైన యూదా రక్షణ గురించి రాద్దాం అని కూర్చుంటే దేవుడు అంటున్నాడు, రక్షణ గురించి కాదు యూదా, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడ్డ బోధ నిమిత్తం విశ్వాసులు క్రైస్తవులు పోరాడాలి అని రాయి అని రాపిచ్చాడు. బోధ నిమిత్తం పోరాటం. అందరూ నాతో ఈ మాట చెప్పండి.
అందరూ చెప్పాలి గట్టిగా. దేని నిమిత్తం పోరాటం? బోధ నిమిత్తం పోరాడాలి. ఆ పోరాటం నాకు ఉంది, నీకు ఉంది. ఆ వాళ్ళే చూసుకుంటారు అనుకోకూడదు. ఇది తప్పుడు బోధ అనుకుంటే ఖండించాలా, నిలబడాలా, బోధ నిమిత్తం పోరాడాలా. అవమానాలు వస్తాయి, నిందలు ఏర్పడతాయి. నువ్వెవడ్రా చెప్పటానికి అంటారు. మార్టిన్ లూథర్ కూడా అన్నారు, నువ్వెవడ్రా అడగటానికి, నువ్వెవడ్రా చెప్పటానికి, నువ్వెవడ్రా లాటిన్ భాషలో ఉన్న బైబిల్ని తెలుగు జర్మనీలోకి తర్జుమా చేయటానికి నువ్వెవడ్రా అని అడిగారు. నేను దేవుడి ప్రతినిధిని అన్నాడు. దేవుడి వాక్యం నిమిత్తం, బోధ నిమిత్తం నేను పోరాడాలన్నాడు. పోరాడాడు, ప్రపంచాన్ని ప్రభావితం చేశాడు. హల్లెలూయా. ఏ మాట? నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవి. ఆ రోజేమో పాప పరిహార పత్రాలు కొంటే ఆత్మలు నరకం నుంచి పరలోకానికి వెళ్తాయి అన్న బోధ ఆ పోపులు ఎట్ట తెచ్చారు. ఈ రోజున ఈ ఆ దీన్ని ఏమంటారంటే కొత్త రకం పోపులు, ఈ కల్వరి సతీష్ లాంటి వాళ్ళు అడుక్కోకుండా ప్రసంగం ముగించరు. మీరు దీవించబడాలంటే, మీరు ఆశీర్వదించబడాలంటే దీంట్లో ఉన్న బంగారం అంతా వేయండి, ఏం దాచిపెట్టుకోకూడదు, దాచిపెట్టుకుందంతా తెచ్చేయండి. దశంభాగాలే కాదు, దశంభాగాలకు మించి మొత్తం తెచ్చివ్వండి. ప్రతి ప్రతి ప్రసంగంలో అడుక్కోవటం, అడుక్కోవటం, అడుక్కోవటం. అన్యజనుల మధ్య అదొక భయంకరమైన అపహాస్యంగా తయారైపోయింది. అన్యజనుల మధ్య అదొక ఎగతాళిగా తయారైపోయింది. ఒక పక్క అడుక్కోవడం కనబడుతుంది, ఇంకో పక్క ఆయన, ఆయన కుటుంబం, ఆయన భార్య, పిల్లలు అత్యంత లగ్జరీగా సెలబ్రిటీలు జీవించినట్టు, ఎలాగా సినిమా స్టార్లు జీవించినట్టు వాళ్ళు జీవిస్తా భోగలాలసత్వాలకు ఇష్టానుసారంగా బతుకుతున్న బతుకు కనపడుతుంది. అడిగేవాడు లేడు, నిలబడేవాడు లేడు. బోధ నిమిత్తం పోరాడేవాళ్ళు సువార్త దాన్ సువార్త ప్రకటించాలనేది ఆజ్ఞ అయితే, యేసు ప్రభు ఆజ్ఞ అయితే జనం దగ్గర నుంచి డబ్బులు లాగటానికి సువార్త దానం చేయండి. ఇదే ఎలా సువార్తను బతికించండి. విశ్వాసులు బతికిస్తారా సువార్తని? సువార్త విశ్వాసులను బతికించింది, సువార్త క్రైస్తవులను బతికించింది, సువార్త మనుషుల్ని బతికించింది. కానీ ఆయన డబ్బులు సంపాదించడం కోసం సువార్తను దానం చేయండి, సువార్తను బతికించండి, మీరు డబ్బులు ఇస్తే సువార్త చచ్చిపోదు, బతికిద్ది. ఈ రకంగా దేవుని నామానికి అవమానకరమైన బోధలు చేస్తుంటే ఖండించాల్సిన బాధ్యత, బోధ నిమిత్తం పోరాటం చేయాల్సిన బాధ్యత నీది, నాది, మనందరిది. హల్లెలూయా. మార్టిన్ లూథర్ వలె ఆ తరంలో మార్టిన్ లూథర్ నిలబడ్డట్టు ఈ తరంలో నువ్వు నేను దేవుడి కొరకు నిలబడాలని, దేవుడి వాక్యాన్ని చదవడమే కాదు, దేవుడి వాక్యం ధ్యానం చేయటమే కాదు, దేవుడి వాక్యానుసారంగా జీవించడమే కాదు, దేవుడి వాక్యం కొరకు పోరాటం కూడా మనం చెయ్యాలని దేవుడు మనకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించును కాక. ఆమేన్ చేద్దాం, గట్టిగా ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి, రెండు చేతులు ఆకాశం వైపు. చిన్న ప్రార్థన చేసుకొని.